ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, ఎన్నో ఏళ్ల క్రితం, కొన్ని వందల సంవత్సరాల క్రితం నీ కోసం మాత్రమే ఒక భవిష్యవాణిలో నీ భవిష్యత్తు పూర్తిగా రాసి ఉంచాను బిడ్డ. ఆ భవిష్యవాణి ఈ రోజు నీ కంటపడబోతోంది, నీ ముందుకు రాబోతోంది. ఒక్కసారి మాత్రమే కనిపిస్తుంది, మళ్ళీ మళ్ళీ అస్సలు కనబడదు. ఎందుకంటే అద్భుతాలు ఒక్కసారి మాత్రమే జరుగుతాయి, అవి కూడా కొన్ని క్షణాలు మాత్రమే ఉంటాయి. ఆ తర్వాత నువ్వు ఎంత వెతికినా, ఎంత ప్రాకులాడినా, ఎంత వెంపర్లాడినా నీ కంట పడదు, నీ ముందుకు రాదు. అద్భుతం అన్నది ఒక్కసారే జరుగుతుంది. అలాంటి అద్భుతం ఈ రోజు జరగబోతోంది, నీ ముందుకు రాబోతోంది. ఇక్కడ ఉన్న ఈ భవిష్యవాణిని ఒక్కసారి తెరిచి చూడు తల్లి. తెరిచి చూస్తే ఆశ్చర్యపోతావు. నీ భవిష్యత్ ఏంటో ప్రతి ఒక్కటి కూడా ఇందులో రాసి నీ కోసం తీసుకువచ్చాను, నీ ముందు ఉంచాను. తప్పకుండా తెరిచి నీ భవిష్యత్తు గురించి నువ్వు తెలుసుకోవాలి. ఈ 2025వ సంవత్సరం దీపావళి తర్వాత నీ జీవితం అద్భుతంగా మారబోతోంది. ఎన్నో అత్యద్భుతమైన ఘటనలు, సంఘటనలు జరగబోతున్నాయి, ఎన్నో మలుపులు తిరగబోతున్నాయి, ఏవేవో జరుగుతాయి. ప్రతి ఒక్కటి కూడా తెలుసుకోవాలి. ఇది ఇలా జరుగుతుంది అని నేను ఎప్పుడో రాసి ఉంచాను బిడ్డ. ఆ భవిష్యవాణి నీ ముందుంది ఈరోజు. నీ భవిష్యత్తు నీ కళ్ళెదురుగా ఉంది ఈరోజు. నువ్వు తెలుసుకోవటమే తరువాయి. ఆ తర్వాత ఏం చెయ్యాలి అన్నది కూడా నీకు నేను చెప్తాను. అయితే ఈ రోజు రాత్రికి ఒక గొంతు నీకు వినపడుతుంది, నిన్ను పలకరిస్తుంది, నీతో మాట్లాడుతుంది, నిన్ను భయపెడుతుంది. కానీ నువ్వు బెదరకు, అదరకు. ఎందుకు అంటే అంతా కూడా తెలియాలి అంటే నీ సాయి సందేశాన్ని, నీ సాయి ప్రతి మాటని, ప్రతి పదాన్ని కూడా చెవిలో దాకా కాదు, మనసు లోతుల్లోకి తీసుకో, అక్కడ జీర్ణించుకో. అలా తీసుకున్నావు అంటే నేను నీకు ప్రతిదీ కూడా అర్థమవుతుంది. నీకు మాట ఇస్తున్నాను బిడ్డ, ఈ రోజుతో, ఈ క్షణంతో, ఈ నిమిషంతో నీ జీవితాన్ని మార్చబోతున్నాను. దానికి సంబంధించిన ప్రతి ఒక్క విషయము, ప్రతి ఒక్క పదము ఈ భవిష్యవాణిలో రాసి తీసుకువచ్చాను. చక్కగా తెరిచి కళ్ళు మూసుకొని ప్రశాంతంగా చదువుకో బిడ్డ. కళ్ళు మూసుకొని ఒక్కసారి అలా వింటూ ఉండు. నీ సాయి నీ భవిష్యవాణిలో ఉన్న నీ జాతకం గురించి ప్రతి ఒక్క మాట కూడా చెప్తాడు. మనసు నిండా నింపుకో అంటూ బాబా గారు ఈరోజు అత్యద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు కూడా చూసే ప్రయత్నం అయితే చెయ్యండి. మన జీవితం అయితే మారబోతోందని అర్థమవుతోంది. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసండి. మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత్తో హైప్ కూడా చేసి మీ సపోర్ట్ అందిస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిషం చెప్పించుకుని ఉంటారు, కానీ ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించండి. నాకు తెలిసిన వాళ్ళు ఎంతో మంది అండి ఈయన దగ్గర జ్యోతిషం చెప్పించుకుని ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేసుకుని హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తున్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారండి. ఎటువంటి ప్రాబ్లం అయినా కానీ కాదు లేదు అన్న మాట ఈయన నోటి వెంట రాదండి. ఒక ఛాలెంజింగ్ గా తీసుకుని దాన్ని పరిష్కరించి ఇవ్వటంలో 20 ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ. ఎందుకంటే ఆయన కొన్ని పర్టికులర్ డేస్ లో కూడా చాలా ఉపవాస దీక్షలో ఉంటారు. కఠోర ఉపవాస దీక్షలో ఉండి ఉపవాసం చేశాక ఆయన దీక్ష తీసుకుంటూ ఉంటారండి. ఆ శక్తి అన్నది పొందుతారు. కాబట్టి ఆయన ఎలాంటి ప్రాబ్లం అయినా కూడా సాల్వ్ చేయగలుగుతారు. అయితే మేము నేరుగా వెళ్ళలేమండి, పర్సనల్ గా కలవలేమండి అంటే అవసరం లేదని. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ కలవాల్సిన పని లేదు. ఉన్న చోటనే కదలకుండా మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. మీరు మొబైల్ నెంబర్ 9666987222. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే, నేరుగా వెళ్లాల్సిన పని లేదు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, అలాగే భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లం కి చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఎక్కడైనా మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ, శతాబ్దాలుగా దాగి ఉన్న ఒక రహస్యం నీకోసం మాత్రమే రాసిన ఒక భవిష్యత్తు ఇప్పుడు ఆ భవిష్యత్తు నెరవేరే సమయం వచ్చేసింది. సాయి నీ కోసం ఏ పథకాన్ని రూపొందించాడో నువ్వు ఊహించలేవు. ఇది సాధారణ విషయం కాదు తల్లి, సామాన్య సందేశం అంతకంటే కూడా కాదు. ఇది నీకోసం మాత్రమే రాయబడిన భవిష్యత్తు. దీన్ని సంవత్సరాల క్రితమే రాయటం జరిగింది. ఇప్పుడు దాని సమయం పూర్తయింది. అందుకే ఈ సందేశాన్ని వినటానికి నువ్వు ఎన్నుకోబడ్డావు. ఇది యాదృచ్ఛికం కాదు తల్లి, ఇది నీ విధి యొక్క పిలుపు. ఈ సందేశాన్ని విస్మరించుకో, నిర్లక్ష్యం చెయ్యకు. ఎందుకంటే ఇది నీ జీవితాన్ని మార్చటానికి మాత్రమే వచ్చింది. నీ ఆత్మ ఈ క్షణాన్ని చాలా కాలంగా అనుభవిస్తూనే ఉంది. నీ మనసుకు తెలుసు. ఇప్పుడు ఆ క్షణం రానే వచ్చింది. చాలా శ్రద్ధగా వినాలి తల్లి, ఎందుకంటే ఇది సాయి యొక్క అత్యంత గొప్ప సత్యం కాబట్టి. ఇది ఇప్పుడు నీ ముందు నిజం కాబోతోంది. ఇది ఒక ప్రాచీన ఒక భవిష్యత్తు నీ కోసం రాయబడి ఉన్నది. కాలం యొక్క మూలాలలో ఎక్కడైతే ఆరంభం లేదో, అంతం లేదో, అక్కడ ఒక భవిష్యత్తు చేయబడింది నీ కోసం. ఈ భవిష్యత్తు సామాన్య వ్యక్తి కోసం కాదు బిడ్డ.
ఇది గొప్పగా విధి రాసిన కొన్ని ఎన్నుకోబడిన ఒక మనసుల కోసం, ఆత్మల కోసం, మనుషుల కోసం మాత్రమే. ఇప్పుడు ఆ భవిష్యత్తు నెరవేరే సమయం వచ్చింది. నీకు తెలియదు కానీ సాయి నీ చుట్టూ సంకేతాలను పంపుతున్నాడు. నీ జీవితంలో వస్తున్న మార్పులు, జరుగుతున్న వింతైన సంయోగాలు అన్ని యాదృచ్ఛికంగా జరగటం లేదు. ఇవన్నీ కూడా భవిష్యత్తు యొక్క ప్రారంభం. భవిష్యత్తు చెప్తోంది బిడ్డ, నీకు జన్మల నుండి సంఘర్షిస్తున్న ఒక ఆత్మ ఇప్పుడు స్వరూపాన్ని తెలుసుకోబోతోంది. శతాబ్దాలుగా వేచి ఉన్న ఆత్మ మనసు ఇప్పుడు తన విధిని సాధించబోతోంది. ఆ ఆత్మ నువ్వే. అవును తల్లి, నీ జీవితంలో వచ్చిన అడ్డంకులు, సంఘర్షణలు అవన్నీ ఈ భవిష్యత్తులో ఒక భాగమే. నువ్వు సామాన్య వ్యక్తి కాదు, ఎందుకంటే సాయి నిన్ను ఒక ఉద్దేశం కోసం ఎన్నుకున్నాడు. ఇప్పుడు నీ నిజమైన శక్తిని నువ్వు గుర్తించే సమయం వచ్చేసింది. సాయి ఇలా అంటున్నాడు తల్లి, సమయం సరైనప్పుడు, ఆత్మ సిద్ధంగా ఉన్నప్పుడు ఆ శక్తి జాగృతమవుతుంది, మేల్కుంటుంది. అది తన ఆత్మను అన్ని పరిమితుల నుండి కూడా విముక్తం చేస్తుంది. ఆ ఆత్మ మనసు ఏదైతే ఉందో తన విధిని స్వయంగా తను రాసుకుంటుంది. మరింత దాని కాంతి ప్రపంచాన్ని ప్రకాశవంతంగా చేస్తుంది. ఇప్పుడు అదే జరగబోతోంది తల్లి. నీలో ఉన్న అన్ని అడ్డంకులు తొలగించే శక్తి ఇప్పుడు నీకు ఉంది. నీ విధిని మార్చగల శక్తి నీలో ఉంది. ఈ భవిష్యత్తు కేవలం ఇక్కడ నీ జీవితంలో నిజం కాబోతూ ఉంది. సంకేతాలను గుర్తించు, గమనించు. నీకు ఇంకా సందేహం ఉంటే నీ జీవితాన్ని ఒక్కసారి చూడు, గమనించు. గత కొన్ని రోజులుగా ఏదో వింతైన సంఘటనలు జరిగి ఉంటాయి. అకస్మాత్తుగా నీలో ఒక గొప్పగా ఏదో చెయ్యాలని కోరిక కలిగి ఉంటుంది. బహుశా నువ్వు కలలో కూడా కొన్ని సందేశాలను చూసి ఉంటావు, లేదా నీ చుట్టూ ఏదో జరిగి ఉంటుంది. ఇది నీకు అర్థం కాలేదు. ఇవన్నీ కూడా నీ భవిష్యత్తు యొక్క సంకేతాలు. అవి క్రమంగా తన స్థానాన్ని సంపాదించుకుంటున్నాయి. సమయం వచ్చినప్పుడు, ఆత్మ పిలిచినప్పుడు సత్యం నిజమవుతుంది, ఆవిష్కరించబడుతుంది. నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావు అంతే తల్లి. కానీ ఇవన్నీ ముందే నిర్ణయించబడ్డాయి. నీ జన్మకు ముందే ఈ భవిష్యత్తు రాయబడి ఉంది. నీ ప్రతి అడుగు, ప్రతి సంఘర్షణ, ప్రతి కన్నీటికి ఒక కారణం ఉంది తల్లి. నీకు ఎందుకు బాధ కలిగింది? ఎందుకు ఇంత భరించవలసి వచ్చింది? ఎందుకంటే సాయి నిన్ను సిద్ధం చేస్తున్నాడు, బలంగా తయారు చేస్తున్నాడు. ఆ విషయం గుర్తించుకో, గుర్తించుకో తల్లి. నువ్వు కఠినమైన మలుపులో ఉన్నప్పుడు ఎప్పుడైనా అనుకోని మార్గం తెరుచుకున్నదా? నువ్వు పూర్తిగా ఓడిపోయానని భావించినప్పుడు ఏదో ఒక అనూహ్యమైన అద్భుతం నీకు జరిగిందా? అవి యాదృచ్ఛికం కాదు, అవి ఆ భవిష్యత్తులో ఒక భాగమే. సాయి నిన్ను సాధారణంగా సృష్టించలేదు. నీ ఆత్మ అనంతకాలం నుండి ఈ క్షణం కోసం వేచి ఉంది. నీ నిజమైన శక్తి సాయి సృష్టించబడినప్పుడు కొత్త ఆత్మల ప్రత్యేక ఉద్దేశం కోసం ఎన్నుకోబడి ఉంది. నీ ఆత్మ కష్టాలను ఎదుర్కోవాలి, తనను తాను నిరూపించుకోవాలి, చివరికి నీ శక్తిని గుర్తించాలి. నీలో 56 సార్లు నువ్వు అన్ని ముగిసిపోయాయి అని భావించావు కదా, కానీ అవి నిజంగా ముగిసాయా? ప్రతిసారి నువ్వు నిన్ను సమన్వయం చేసుకుని నిలబడ్డావు. ఇప్పుడు నిన్ను సిద్ధం చేసిన ఆ క్షణం వచ్చేసింది. ఆ భవిష్యత్తు చెప్తోంది. ఆ ఆత్మ తన దుఃఖాలను భరించి గాయాలను నయం చేసుకుని మొత్తం సృష్టి కూడా దాని శక్తిని అది అనుభవిస్తూ ఉంది. అంటే నీ ఆత్మ నీ పరిమితులను ఛేదిస్తోంది. అంటే వాటిని సంకెళ్లను ఛేదించేస్తుంది. నూతన యాత్ర ప్రారంభిస్తోంది. ఒక కొత్త దారికి మల్లుతూ ఉంది. దాని మాటల్లో నీ సాయి యొక్క ప్రతిధ్వని ఉంటుంది. దాని స్పర్శలో సృష్టి శక్తి ఉంటుంది. ఆ ఆత్మ నువ్వే. సంకేతాలను గమనించు. ఇప్పటి వరకు కూడా నువ్వు నిన్ను బలహీనంగా, సామాన్యంగా భావించి ఉన్నావు. కానీ సాయి నిన్ను నిద్రపోనివ్వడు. సంకేతాలు పదే పదే ఇస్తూనే ఉంటాడు. పదే పదే వస్తూనే ఉన్నాయి. కలల్లో, ఇతరుల మాటల్లో, లేదా ఒక కొత్త వ్యక్తుల సంభాషణల్లో ఇవన్నీ కూడా నీ పేరు వినపడుతూనే ఉంది. నిన్ను ఎవరో పిలుస్తూ తలుస్తూ ఉన్నట్టు అనిపిస్తూనే ఉంది. ఇవన్నీ యాదృచ్ఛికంగా జరగటం లేదు తల్లి. సాయి నిన్ను పిలుస్తున్నాడు. ఈ మధ్య నువ్వు నీలో ఏదో మారుతున్నట్లు అనుభవించావా? నీ మనసులో కొత్త ఆలోచనలు పుట్టాయా? ఏదో గొప్ప చెయ్యాలని ఆలోచన వచ్చిందా? ఇది భవిష్యత్తు యొక్క శక్తి. ఇది నీలో జాగృతమవుతోంది, మేల్కుంటోంది. ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి ఈ ఆలోచనలు అంటే నీలో మేల్కొని ఉన్న ఆ శక్తి మేల్కుంటోంది బిడ్డ. నీ సాయి తట్టి లేపుతున్నాడు కాబట్టి ఇలాంటివన్నీ కూడా నీ అనుభవానికి వస్తున్నాయి. ఇది నీ ఆత్మ యొక్క జాగృతి ఆరంభమైంది. ఇప్పుడు నువ్వు కోరుకునేది నీ దగ్గరికి వస్తుంది. అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ఏదో అదృశ్య శక్తి నిన్ను మార్గదర్శనం చేస్తున్నట్లు నీకు అనిపిస్తుంది. చెయ్యి పట్టుకుని ఎవరో నడిపిస్తున్నట్లు అనిపిస్తుంది. నువ్వు నిజంగా అనుకుంటావు ఆ శక్తి ఉంది అని. సాయి నిన్ను మార్గదర్శనం చేస్తున్నాడు. కానీ గుర్తుంచుకో తల్లి, ఈ శక్తి అందరికీ కూడా లభించదు. ఇది సాయి ఒక ప్రత్యేకంగా ఎన్నుకున్న వారికి మాత్రమే లభిస్తుంది. నువ్వు ఆ ఎన్నుకోబడిన ఆత్మలలో ఒక వ్యక్తివి. ఇప్పుడు ప్రశ్న ఏంటో తెలుసా? ఈ భవిష్యత్తు నిజమా కాదా అని అనుకుంటున్నావు. నువ్వు దీన్ని స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నావా అని సాయి నీకు సంకేతాలను ఇస్తున్నాడు. అలాంటి సమయం వచ్చిందని చెబుతున్నాడు. నీ కోరికలు, నీ కలలు ఇప్పుడు నెరవేరబోతున్నాయి. నీ భవిష్యత్తు సాధారణంగా ఉండదు బిడ్డ. ఈ శక్తిని స్వీకరించడానికి కేవలం ఒక్క విషయం అవసరం, అది విశ్వాసం. నీపై నీకు విశ్వాసం ఉండాలి. సాయి నీతో ఉన్నాడు అని జరుగుతున్న ప్రతిదీ కూడా నిన్ను నీ నిజమైన ఉద్దేశం వైపు నడిపిస్తుంది అని నువ్వు నమ్మాలి. ఇప్పుడు నిర్ణయం నీదే. ఈ సంకేతాలను నువ్వు గుర్తిస్తావా? ఈ భవిష్యత్తును స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నావా? ఆ సమయం సరైనప్పుడు, సిద్ధంగా ఉన్నప్పుడు ఆ శక్తి జాగృతమవుతుంది, మేల్కుంటుంది. ఎప్పుడు నువ్వు నమ్మకంగా ఉన్నప్పుడు, నేను సిద్ధంగా ఉన్నాను బాబా అన్నప్పుడు నీలో శక్తి మేలుకుంటూ ఉంది. అది నీ ఆత్మను అన్ని పరిమితుల నుండి కూడా విముక్తుణ్ణి చేస్తుంది. ఆత్మ తన విధిని స్వయంగా తను రాసుకుంటుంది, తన చేతులతో రాసుకుంటుంది తన తలరాతని. అంతేకాదు, కాంతి ప్రపంచాన్ని ప్రకాశవంతం చేస్తుంది. ఇప్పుడు అదే జరగబోతోంది. సాయి యొక్క పిలుపు సమయం గడిచిపోతుంది. సాయి దాని శక్తిని వ్యక్తం చెయ్యాలని నిర్ణయించాడు మరియు ఇప్పుడు జరగబోతోంది అదంతా కూడా. ఎందుకంటే ఇది రాసి ఎప్పుడో పెట్టబడి ఉంది బిడ్డ. సమయం యొక్క రీతిలో నక్షత్రాల గీతలలో, విశ్వం యొక్క నియమాలలో, సాయి యొక్క నియమాలలో ఇప్పుడు నీ ముందు ఒకే ఒక మార్గం ఉంది. నీ విధిని స్వీకరించటం. ఈ రోజు ఈ సందేశం నీ హృదయాన్ని తాకింది కాబట్టి ఇది సాధారణ రోజు కాదు, అర్థం చేసుకో. ఈ వీడియోను చూడటం, ఈ సమయంలో ఈ సందేశాన్ని వినటం యాదృచ్ఛికం అంతకంటే కూడా కాదు. ఈ పిలుపు నిన్ను వెతుక్కుంటూ వచ్చింది. ఎందుకంటే సాయి నిన్ను సిద్ధంగా ఉన్నావని నువ్వు సాయికి తెలుసు. నువ్వు ఒక మలుపులో నిలబడ్డావు. ఇక్కడ ఏమవుతుందంటే ఇక్కడ నుండి నీ జీవితం పూర్తిగా మారిపోబోతోంది. నువ్వు బహుశా చాలాసార్లు నీతో అనుకుని ఉంటావు, నా జీవితం ఎప్పుడైనా మారుతుందా బాబా? నా ప్రార్థనలు ఎప్పుడైనా ఆమోదించబడతాయా? ఎప్పుడు ఆ రోజు వస్తుంది? ఎప్పుడు అంతా సరిదిద్దబడుతుంది, చక్కబడుతుంది అని. ఈ రోజు సాయి స్వయంగా నీకు ఈ గొంతు రూపంతో సమాధానం ఇస్తున్నాడు, సమాధానాన్ని పంపించాడు. ఈ గొంతు కేవలం పదాలు కాదు, ఇది నీ చుట్టూ తిరుగుతున్న శక్తి యొక్క పిలుపు. నీ విధిని తలరాతని చేరుకోవటానికి నీ జీవితం యొక్క మార్పు. బహుశా నువ్వు ఇటీవల ఒంటరితనాన్ని అనుభవించి ఉండొచ్చు, లేదా నీ కష్టానికి ఫలితం రాకపోయి ఉండొచ్చు. నువ్వు ప్రజల ఉదాసీనతను ఎదుర్కొని ఉండొచ్చు, లేదా సన్నిహితుల నుండి దూరం అనుభవించి ఉండొచ్చు. కానీ నీకు తెలుసా తల్లి, ఈ అనుభవాల మధ్య సాయి నీలో ఒక కొత్త శక్తిని సృష్టించాడు అని. ఇప్పుడు ఆ శక్తి నీ విధిని కొత్తగా రాయడానికి సమయం వచ్చింది అని. ఈ గొంతు నీ వరకు చేరింది, ఇప్పుడు అంతా మారబోతోందని చెప్పటానికి ఒక కొత్త ప్రారంభం, కొత్త దిశ మరియు కొత్త గుర్తింపు నీ కోసం వేచి ఉన్నాయి అని. ఇక నుండి నీ రాత్రులు పాత లాంటివి కావు. నీ ప్రతి రాత్రి, ప్రతి కల, ప్రతి ఆలోచన విధి యొక్క మార్గంలో సాగుతుంది. నువ్వు ఒక అర్హత పొందిన అద్భుతం. నీ కళ్ళ ముందు జరగటానికి ముందు ఇదంతా కూడా సాయి నీకు ఒక విషయాన్ని చెప్తాడు. ఆ విషయం ఏంటంటే ప్రతి విషయాన్ని కూడా గుండెలో ఉంచుకోవాలని కోరుకుంటున్నాడు. నువ్వు దీనికి అర్హత పొందిన వ్యక్తివి, దీనికోసం ఎన్నుకోబడ్డావు. ప్రతిసారి కూడా నువ్వు నీ మనసు బద్దలైనప్పుడు నిన్ను నువ్వు కూడా సముదాయించుకున్నావు. కన్నీళ్లలో చిరునవ్వును వెతుక్కున్నావు. ఇతరుల ఆనందం కోసం నిన్ను నువ్వు మరచిపోయావు కూడా. ఆ క్షణంలో సాయి నిన్ను తన జాబితాలో చేర్చుకున్నాడు. ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్న అసౌకర్యం, ఆ హడావిడి, ఆ కారణం లేని ఆందోళన, ఇవన్నీ కూడా ఏదో కొత్తది జన్మించబోతున్న సంకేతాలు. ఈ శబ్దం, ఈ గొంతు నీ లోపలి కాంతిని జాగృతం చేస్తుంది. ఈ గొంతు ఎవరిది? ఈ శబ్దం ఎవరిది? ఈ శబ్దం సామాన్యమైనది కాదు. ఇది యొక్క సాయి యొక్క శక్తి. ఆ సాయి యొక్క శక్తి యొక్క శబ్దమే బిడ్డ ఇది. సాయి యొక్క శక్తి యొక్క గొంతే ఇది. ఎందుకంటే ప్రతి ఒక్క భాగాన్ని కూడా శక్తివంతంగా చేసే ఒక శబ్దం, ఒక పిలుపు.
ఇది నిన్ను సృష్టించబడిన శక్తి. నీ ప్రతి కన్నీటిని లెక్కించిన, నీ ప్రతి కోరికను వినింది. అయితే ఈ శబ్దం అయితే, ఈ గొంతు ఏదైతే ఉందో నీ హృదయం లోతుల్లోకి చేరుతుంది. నువ్వు ఎప్పటి నుండో కూడా ఈ గొంతు కోసం వెతుకుతున్నావు, నీకు తెలియకపోవచ్చు. నువ్వు రాత్రిపూట నిశ్శబ్దంగా ఆకాశం వైపు చూసినప్పుడు, ఒంటరిగా ఏదో ప్రశ్నకు సమాధానం వెతికినప్పుడు, బాబా నాకు ఏదైనా సంకేతం ఇవ్వు అని నువ్వు అన్నప్పుడు ఈ శబ్దం, ఈ గొంతు నిన్ను వెంబడిస్తుంది. కానీ ఇప్పుడు నువ్వు దీన్ని వినటానికి సిద్ధంగా ఉన్నావు. అందుకే ఇది నీ ముందుకు వచ్చింది, నీ ముందు నిజం కాబోతోంది. ఇప్పుడు నీ సమయం. ఈ శబ్దం చెబుతోంది, ఇక చాలు, ఇక నువ్వు ఇంకా భరించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నీ సమయం, నీ విధి జాగృతం అవుతోంది. ఈ శబ్దం ప్రతికూలతతో నిండిపోయిన ప్రపంచంలో కాంతిగా వస్తోంది. ఈ సందేశం చీకటి గుండా వెళ్ళిన వారిని అద్భుతం వైపుకు మళ్లిస్తుంది. నువ్వు ఈ గొంతుని, శబ్దాన్ని వినగలిగితే సాయి ఇప్పుడు నిన్ను ఒంటరిగా వదిలివేయటం మానేశాడని అర్థం చేసుకో. నీ రక్షణ జరుగుతోంది, నీ ప్రతి ఆలోచన వినబడుతోంది, నీ ఆత్మ కొత్త దిశ వైపు సాగుతోంది. ఈ రాత్రి సాధారణమైనది కాదు తల్లి. ఈ రాత్రి నీ కోసం సాయి యొక్క ప్రత్యేక రాత్రి. ఈ గొంతు, ఈ శబ్దం నీకు వినిపించిన రోజు, ఈ రాత్రి నుండే నీ జీవితం మారిపోబోతోంది. నీ విధి యొక్క దారి మళ్ళబడబోతోంది, అంటే పక్కకి మల్లుతుంది. నువ్వు ఏదో మారినట్లు అనుభవిస్తావు. నీ నిద్ర భిన్నంగా ఉంటుంది, నీ కలలు లోతుగా ఉంటాయి, నీ హృదయం కొత్త ఆశతో నిండి ఉంటుంది. నీ కర్మ ఫలితం నువ్వు ఆలోచిస్తావు. నేను ఏమంత ప్రత్యేకం చేశాను, ఏమంత గొప్పగా చేశాను, అయినా ఇది నాకు ఎందుకు జరుగుతోంది అని. కానీ సత్యం ఏంటో తెలుసా తల్లి? నువ్వు చాలా చేసావు, నువ్వు చాలా భరించావు, చాలా అనుభవించావు, చాలా ఓర్చుకున్నావు. నువ్వు చేసింది ఇదే. ఎందుకంటే ఎక్కడా బాధపడలేదు, ఎక్కడా కూడా ఓడిపోయానన్న భావన నీకు రాలేదు. అన్నీ కూడా భరించావు, విశ్వాసాన్ని కాపాడావు. ఎవరూ లేనప్పుడు సాయి వైపు చూస్తూ ఉన్నావు, ప్రపంచంలోకి చూస్తూ ఇది నీ కర్మ మరియు ఇప్పుడు దాని ఫలితం నీకు లభించబోతూ ఉంది. ఈ గొంతు నిన్ను జాగృతం చేస్తుంది, మేల్కొలుపుతుంది. నువ్వు ఈ ప్రపంచంలో కేవలం జీవించటానికి మాత్రమే రాలేదు, నువ్వు ప్రకాశించటానికి వచ్చావు అని గుర్తు చేస్తుంది. నువ్వు భరించటానికి ఎన్నుకోబడలేదు, గెలవటానికి పంపబడిన వ్యక్తివి అని సాయి చెప్తున్నాడు. నువ్వు అనేక జన్మల తపస్సు తర్వాత ఈ భూమిపై అవతరించిన ఒక కాంతి. అందుకే నీ యాత్ర అవతరించిన కాంతి కాదు, అందుకే నీ యాత్ర ఇతరుల కంటే కూడా కఠినంగా ఉంది. నీ మార్గంలో సామాన్య వ్యక్తి అయితే తట్టుకోలేరు బిడ్డ. బద్దలు చేసే ముళ్ళు వచ్చాయి, కానీ నువ్వు బద్దలైనా మళ్ళీ కూడా లేచావు, పడినా మళ్ళీ లేచావు. ఎందుకంటే నువ్వు గొప్పదానికి సిద్ధం చేయబడిన ఒక వ్యక్తివి కాబట్టి. ఎన్ని ఆటుపోట్లు వచ్చినా కూడా, పడినా కూడా ఒక ఉదుటిన పైకి లేస్తున్నావు. మళ్ళీ నువ్వు నిన్ను సంభాళించుకుని సిద్ధం చేసుకుంటున్నావు. ఇప్పుడు నీ లోపల దాగి ఉన్న ఆ శక్తి, ఆ కాంతితో కలవటానికి సమయం వచ్చింది. నువ్వు ఎలా అనాలి తల్లి ఇప్పుడు? బాబా నేను సిద్ధంగా ఉన్నాను, అన్నిటికీ నేను సిద్ధంగా ఉన్నాను అని చెప్పాలి. సాయి నీ వైపు పంపిన దాన్ని స్వీకరిస్తున్నాను. ఇప్పుడు నువ్వు ఒక్క మాట చెప్పాలి బిడ్డ, బాబా నేను సిద్ధంగా ఉన్నాను, అన్నింటినీ అందుకోవటానికి సిద్ధంగా ఉన్నాను, బాబా నా కోసం పంపించిన దాన్ని నేను స్వీకరించటానికి సిద్ధంగా ఉన్నాను, వాటన్నింటినీ స్వీకరిస్తున్నాను అని. ఈ రాత్రి నువ్వు ఏదో భిన్నంగా అనుభవిస్తావు బిడ్డ. బహుశా ఒక కల నిన్ను పాత భయం నుండి విముక్తిని చెయ్యొచ్చు, లేదా నిజమైన శక్తిని నీకు గుర్తు చేసే జ్ఞాపకం వస్తుంది. నీ మనసులో స్వల్ప కంపన ఉంటుంది, కానీ భయపడకు. ఇది నీ ఆత్మశక్తి, ఇది ఇప్పుడు తీవ్రతరం అవుతోంది. ఈ శబ్దం, ఈ గొంతు కేవలం ప్రారంభం. ఇక నుండి నువ్వు నిరంతరం ఇలాంటి సందేశాలను పొందుతూనే ఉంటావు. ఒక అపరిచితుడు, కొత్త వ్యక్తి నువ్వు తెలుసుకోవాలనుకున్నది చెప్పచ్చు నీకు. ఒక పాత కల అకస్మాత్తుగా నిజమవుతుంది. చివరి నిమిషంలో ఒక అవకాశం నీ ద్వారం వద్ద డోరు కొట్టచ్చు. అప్పుడు నీకు గుర్తొస్తుంది, అవును ఆ రాత్రి నేను ఒక గొంతు విన్నాను, అది అంతా మారబోతుందని చెప్పింది కదా అని. నీ విధి మార్గం ఇప్పుడు నువ్వు ఒంటరిగా లేవు బిడ్డ. సాయి ఇప్పుడు నీతో అడుగడుగునా నడుస్తున్నాడు. నీ ప్రతి భయం, ప్రతి కష్టం ఇప్పుడు ఆ దైవిక శక్తి యొక్క ఎంపికలో ఉంది. నువ్వు ఈ శబ్దాన్ని, ఈ గొంతుని నీ లోపల విన్న క్షణం నుండి నీ విధి రాతలు, విధి గీతలు మారుతాయి. ఇప్పుడు నీ జీవితంలో నిన్ను అర్థం చేసుకునే వ్యక్తులు, నీకు సహాయం చేసే అవకాశాలు, నీ ఆత్మను తాకే ప్రేమ మరియు నువ్వు లోపల వేల సార్లు కన్నీళ్లతో ప్రార్థించిన విజయం అన్నీ వస్తాయి. ఈ గొంతు నీ జీవిత గడప వద్ద నిలిచిన దైవదూత అని అనుకో బిడ్డ. ఈ శబ్దం ఇప్పుడు నీ కోసం ద్వారం తెరిచింది. ఈ గొంతు నీ కోసం ద్వారం తెరిచింది. ఇప్పుడు నువ్వు ఆ ద్వారం గుండా విశ్వాసంతో, కృతజ్ఞతతో నడవాలి. ఇక నీ పరీక్ష సమయం కాదు బిడ్డ, బహుమతి సమయం ప్రారంభమైంది. నీ ఆచరణ ఈ వీడియోను చూసి మూసివేసిన తర్వాత కూడా కళ్ళు మూసుకొని లోతుగా శ్వాస తీసుకొని నీతో నువ్వు ఇలా చెప్పుకో ఒక్కసారి, నేను సిద్ధంగా ఉన్నాను బాబా, నేను స్వీకరిస్తున్నాను, నేను బాల్యం నుండి కలలు కంటున్న జీవితం వైపు సాగుతున్నాను. ఈ గొంతు నీకు వినిపించిన రాత్రి నుండి నీ జీవితం మారటం నిశ్చయం. ఇది కల్పన కాదు, ఇది సాయి యొక్క వాగ్దానం తల్లి. నువ్వు ప్రత్యేకంగా, నీలో ఏదో ఉంది, అది సాయి నీ వైపు ఆకర్షించాడు. నీలో సామాన్య కాంతి, సామాన్య శక్తి లేదు, అది అందరికీ కూడా సాధ్యం కాదు. సాయి ఎవరినైతే ప్రత్యేకంగా మనసు పెట్టి ఎంచుకుంటాడో వారికి మాత్రమే ఇలాంటి ఒక ఆలోచన ఉంటుంది. నీలో సామాన్య కాంతి కాదు బిడ్డ ఉన్నది, ఎందుకంటే ఒక దైవిక శక్తి అయస్కాంత శక్తిలాగా ఉంటుంది. అది నీకు మాత్రమే ఈ సాయి ఇచ్చాడు. ఎందుకంటే పూర్తి విశ్వాసాన్ని నీ వైపు ఆకర్షించాడు. ఈ సమయంలో నువ్వు ఈ వీడియోని చూస్తున్నావు, ఈ సందేశాన్ని వింటున్నావు. ఇది యాదృచ్ఛికం కాదు, సామాన్యమైన సంఘటన కాదు, ఇది ఒక పిలుపు. సాయి యొక్క శక్తి, ఆ శక్తి యొక్క పిలుపే ఇది. ఎల్లప్పుడూ నిన్ను గుర్తిస్తూనే ఉంది. నీ ఆత్మ చాలా పాతది బిడ్డ, చాలా పురాతనమైనది. నువ్వు ఒక ప్రత్యేక ఉద్దేశం కోసం ఈ భూమిపైకి పంపబడిన కొన్ని ఆత్మలలో ఒకరుగా నువ్వు ఉన్నావు. నీలో ఏదో ఒక ప్రత్యేకత ఉంది. అది నువ్వు పూర్తిగా గుర్తించలేకపోవచ్చు, కానీ సాయి దాన్ని స్పష్టంగా చూడగలుగుతాడు, చూశాడు. ఇప్పుడు నువ్వు కూడా నిన్ను ఆ దృష్టితో చూడటం ప్రారంభించాలి. నీ ఆత్మ యొక్క పిలుపు సాయి ఎవరినైనా ఎన్నుకున్నప్పుడు ఆ వ్యక్తి జీవితం సులభం కాదు. కానీ ప్రతి సంఘర్షణ, ప్రతి కన్నీరు, ప్రతి ఒంటరితనం ఒక సిద్ధం. దానికోసమే ఇవన్నీ కూడా నేను అన్నిటికీ సిద్ధపడుతున్నాను అన్నప్పుడు అన్నీ కూడా మౌనంగా మారిపోతాయి. నువ్వు నీ జీవితంలో చాలాసార్లు నిన్ను నువ్వు భిన్నంగా భావించి ఉండొచ్చు. జనంలో ఉన్న నువ్వు ఒంటరిగా ఉన్నట్లు నీకు అనిపించి ఉండొచ్చు. నీ ఆలోచనలు, నీ సున్నితత్వం, నీ అనుభవాలు ఇవన్నీ కూడా సామాన్యమైనవి కాదు తల్లి. ఇవి నువ్వు ప్రత్యేకమైన సంకేతాలు కలిగిన వ్యక్తివి. సాయి నిన్ను ఇక్కడికి ఆకర్షించాడు, ఎందుకంటే ఇప్పుడు నీ శక్తిని జాగృతం చెయ్యాలని కోరుకుంటున్నాడు. నువ్వు నీ శక్తిని ఇక నుండి గుర్తించకుండా ఉండాలని సాయి కోరుకోకుండా ఉండటం లేదు. నువ్వు ఆ దర్పణంలో అంటే సాయి తనను తాను చూసుకుంటూ ఉన్నాడు. నీ కళ్ళల్లో కరుణ ఉంది, హృదయంలో సత్యం ఉంది, అంతేకాదు ఆత్మలో పూర్తి సృష్టిని తాకగలిగే కంపనం ఉంది. నీ ఉద్దేశం, నీ పని కేవలం జీవించటం కాదు తల్లి, కాంతిని, శక్తిని వ్యాపింపచేయటం, నీ దశను చూపటం, నీ దిశను చూపటం, ప్రేమ మరియు అవగాహన యొక్క భాషను మాట్లాడటం. నువ్వు ఇతరుల బాధను కూడా భరించవు. నువ్వు తీసుకోనవసరం లేని భారాన్ని కూడా నువ్వు మోసావు. నీకు అవసరం లేని భారాన్ని కూడా నువ్వు మోసావు. అంటే పక్క వాళ్ళ భారాన్ని కూడా నీ మీద వేసుకున్నావు. అయినా కూడా నువ్వు మోసావు, చేసావు. ఎందుకంటే నీకు కరుణ యొక్క జీవన సాక్ష్యం నువ్వు. ఇప్పుడు సాయి నీకు గుర్తు చేస్తున్నాడు, నీ ఆత్మ నిద్రపోలేదు, కొంత సమయం నిశ్శబ్దంగా ఉంది అంటే ఇప్పుడు జాగృతం కావటానికి సమయం వచ్చేసింది తల్లి. నీ యాత్ర ఇప్పుడు ఆ మలుపులో ఉంది. ఎక్కడి నుండి నీ నిజమైన ఉద్దేశం ప్రారంభమవుతోంది. నీలో ఉన్నది అందరిలో ఉండదు. నీలో ఒక అలౌకిక శక్తి ఉంది, ఒక శాంతమైన శక్తి. ఆ శక్తివంతమైన శక్తి ఏమి చెప్పకుండానే హృదయాలను తాకుతుంది. నువ్వు హృదయపూర్వకంగా ఎవరికైనా దీవెనలు ఇస్తే ఆ దీవెనలు నేరుగా సాయి దగ్గరికి చేరుతాయి. ఎప్పుడైనా తెలుసా నీకు ఈ విషయం? నువ్వు నిజాయితీతో ఎవరిని గురించైనా కూడా మంచి ఆలోచిస్తే సాయి ఆ భావనను పట్టుకుని నీకు 100 రెట్లు తిరిగి ఇస్తాడు. నీ శక్తి నీ వంటి వ్యక్తుల ప్రపంచంలో చాలా అరుదు బిడ్డ. అందుకే నువ్వు ఎల్లప్పుడూ కొంచెం ఒంటరిని అనుభవించావు, ఒంటరితనాన్ని అనుభవించావు. కానీ ఇప్పుడు నీకు అర్థమవుతుంది, ఆ ఒంటరితనం, ఆ నిశ్శబ్దం ఒక సిద్ధం కోసమే అని. నీ చుట్టూ ఒక దైవిక శక్తి ఉంది, సాయి శక్తి ఉంది అని. నువ్వు నిశ్శబ్దంగా ఉన్నప్పుడు కూడా నీ ఉనికి మాట్లాడుతుంది అని. నీ శక్తి ప్రజలకు సుఖాన్ని ఇస్తుంది అని. కానీ నువ్వు దీన్ని ఎప్పుడూ గమనించలేదు. ఎందుకంటే నువ్వు ఎల్లప్పుడూ నిన్ను ఇతరుల కంటే తక్కువగా భావించావు, అంచనా వేసుకున్నావు. ఇప్పుడు నువ్వు నిన్ను సాయి చూసే దృష్టితో చూడటం ప్రారంభించాలి. ప్రకాశవంతంగా, శుద్ధంగా, శక్తివంతంగా. నీ జీవితం కేవలం నీ జీవితం కాదు తల్లి, ఇది ఇతరుల ఆత్మలకు కాంతిగా, శక్తిగా మారబోతోంది. నువ్వు భరించిన ప్రతి బాధ, నిన్ను మరింత అందంగా చేసింది. నువ్వు కోల్పోయిన ప్రతి ఆశ నిన్ను మరింత లోతుగా చేసింది. నువ్వు చీకటిలో కూడా ఇతరులకు కాంతిగా మారతావు. సాయి యొక్క సందేశం స్పష్టంగా ఉంది బిడ్డ, వినాలి అంతే. ఇక ఆగవద్దు, నిన్ను పరిమితం చెయ్యొద్దు, నిన్ను నువ్వు బంధించుకోవద్దు, నిన్ను నువ్వు చిన్నగా భావించొద్దు. నీలో ఉన్నది పర్వతాలను కూడా కదిలించగల శక్తి. నీ ఉనికి ఒక వరం, నీ నిశ్శబ్దం కూడా ఒక ప్రార్థన, నీ కన్నీళ్లు కూడా ఒక మంత్రం. అందుకే ఈ సందేశం నీకు లభించింది, నీ ముందుకు వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు ఎగరటానికి సమయం వచ్చేసింది నీకు. నీలో ఎప్పటి నుండో ఉన్న శక్తిని స్వీకరించటానికి సమయం వచ్చేసింది. నువ్వు ఎప్పుడైనా ఆలోచించావా తల్లి, నేను ఏదైనా ప్రత్యేకమైన ఒక వ్యక్తినా, నాలో నిజంగా ఏదైనా భిన్నంగా ఉందా అని? ఈరోజు సాయి దానికి సమాధానం ఇస్తున్నాడు బిడ్డ. అవును, నువ్వు ఒక ప్రత్యేకమైన వ్యక్తివి. నీలో ఈ భూమిపై చాలా తక్కువ మందిలో, చాలా తక్కువ ఆత్మలలో ఉన్నటువంటి ఒక శక్తి ఉంది. నీ మాటల్లో బద్దలైన హృదయాలను జోడించగల కంపన ఉంది. నీ స్పర్శలో ఎవరి హృదయంలోని ఒక చెలిమిని, స్నేహాన్ని కరిగించగల ఇష్టం ఉంది. నీ ఆలోచనలతో ఆత్మలను మార్చగల లోతు ఉంది. నీ యాత్రను నువ్వు కొనసాగించు బిడ్డ. సాయి ఎన్నుకున్నాడు లోపల నుండి సిద్ధంగా ఉన్నవారిని, మరియు నువ్వు సిద్ధంగా ఉన్నావు. నువ్వు నీ జీవితానికి అతీతంగా వెళ్ళి ఇతరుల జీవితంలోకి ఒక శక్తిని, కాంతిని నింపగల కొందరిలో ఒక వ్యక్తివి. నీపై నీకు విశ్వాసం ఉండాలి. సాయి నిన్ను చూసే దృష్టితో నువ్వు చూడాలి. ఒక ప్రకాశవంతమైన ఆత్మగా ఈ రోజు నుండి కూడా ప్రతి ఉదయం నీతో నువ్వు ఒక వాగ్దానం చేసుకోవాలి. నీ ఆశ ఎప్పటికీ కూడా మందగించనివ్వను అని, నీ శక్తి ఎప్పటికీ మందగించనివ్వను అని, నీ లోపలి కాంతిని ఎప్పటికీ కూడా ఆరిపోనివ్వను అని. ఎందుకంటే నీ కాంతి కేవలం నీది కాదు, ఇది ప్రపంచానికి ఒక బహుమతి. నీలో ఏదో ఉంది, ఏదో ఒక శక్తి ఉంది. సాయి నీ వైపు ఆకర్షించింది. ఇప్పుడు సాయి నీ కాంతిని ఈ ప్రపంచంలోని ప్రతి మూలకు చేర్చాలని అనుకుంటున్నాడు. ముగింపు ఈ వీడియోకి యాదృచ్ఛికంగా రాలేదు బిడ్డ. ఈ పదాలు, ఈ శక్తి, ఈ భావన ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా నీకు పంపబడ్డాయి. నువ్వు సామాన్యమైన ఒక మనిషివి కాదు. నీలో ఒక అద్భుతమైన శక్తి ఉంది. దానికోసం సాయి స్వయంగా నీ వైపు ఆకర్షితమయ్యాడు. నువ్వు నిశ్శబ్దంగా కూర్చున్నప్పుడు ఏమీ ఆలోచించకపోయినా నీ లోపల ఏదో నడుస్తుంది, ఏదో జరుగుతూనే ఉంటుంది. ఎవరో నిన్ను పిలుస్తున్నట్లు, నువ్వు ప్రత్యేకమని నీకు గుర్తు చేస్తున్నట్లు. ఈ రోజు ఈ సందేశం ఆ లోపలి పిలుపుకు సమాధానమయ్యింది. సాయి నీ ఆత్మ యొక్క పిలుపును విన్నాడు. నువ్వు చాలా భరించావు, చాలా అర్థం చేసుకున్నావు. ఇప్పుడు నీ యాత్రను నువ్వు కొనసాగించు. ఎందుకంటే నీ కాంతి, నీ శక్తి ఈ ప్రపంచాన్ని మార్చబోతోంది. నిన్ను, నీ జీవితాన్ని మార్చబోతోంది. ఇది వరకు కూడా ఎప్పుడూ ఒక చూడని ఒక జీవితాన్ని ఇప్పుడు చూడబోతున్నావు. ఎందుకు అంటే నీ లోపల ఉన్న శక్తి అంత సులభమైన శక్తి కాదు బిడ్డ. అది ఎంతో మందికి వెలుగునిస్తుంది, ఎంతో మంది కష్టాల్లో ఉంటే ఓదార్పునిస్తుంది, ఎంతో మంది దారి తెలియని స్థితిలో ఉంటే దారి చూపుతుంది, ఎంతో మందికి మంచి మాటలు చెప్తుంది, బుద్ధి మాటలు చెప్తుంది, నీతి మాటలు చెప్తుంది. కానీ ఆ శక్తినంతా లోపల అణిచేసావు, దాచేసావు. కానీ ఇక ఇప్పటి నుంచి అలా కాదు బిడ్డ.
ఎందుకంటే సాయి నిన్ను ఎన్నుకున్నాడు. సాయి 100 ఏళ్ల క్రితమే నీ భవిష్యత్తు రాసేశాడు. నువ్వు ఒక మామూలు వ్యక్తివి కాదు, నువ్వు ఈ ప్రపంచానికి ఏదో చేయవలసిన ఒక వ్యక్తివి అని. ఇన్నాళ్ళు నీలో అయితే ఏవైతే గూడు కట్టుకుని ఉన్నాయో, ఏవైతే అణిచిపెట్టావో వాటన్నింటి పగ్గాలు తెంపేసి, వాళ్ళ సంఖ్యలు తెంపేసి వాటిని స్వేచ్ఛగా ఎగరనివ్వు. ఆ స్వేచ్ఛ వాటికి ఇవ్వు. నువ్వు ఒక అద్భుతమైన వ్యక్తివి. నీ భవిష్యత్తులో ఇదే రాసి ఉంచాను బిడ్డ, ఈ భవిష్యవాణిలో ఇదే రాసి ఉంచాను. నీ సాయి చెప్పిన ప్రతి మాటని నువ్వు గనక తూచా తప్పకుండా పాటించావు అంటే ఈ ప్రపంచంలో నిన్ను మించిన వ్యక్తి ఇంకొకరు ఉంటారు బిడ్డ అంటూ బాబా గారు ఈరోజు అత్యద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చా ఉందని భావిస్తున్నాను. రేపు మరొక బాబా గారి అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.